నీ చేయివాడ జాగలంతా తుడిచే. ఏం తెలియనట్టు అట్లనే వచ్చాయి. పవి పవి రా,
ఏమైంది
జల్దిరా జల్దిరా రా,
చెప్పు. అరే ఏమైంది
నేను చెప్తా కదా, పండకు.
ఏమైందని అడుగుతున్నానుగా.
Fuck fuck fuck. పోలీసు వాళ్ళ మీద నమ్మకం లేక ప్రతి ఒక్కడు వీధవతల సీసీ కెమెరాలు పెట్టుకున్నాడు. ఆ కెమెరాలు పనిచేస్తే లేదో కూడా తెలియదు. వాళ్ళు మాత్రం పతితులు లెక్క, మిగతా వాళ్ళందరూ దొంగ నా కొడుకు లెక్క. ఏం సమాజమో ఏం జనాలు, బట్టే బాజగాళ్ళు. ఇదంతా నువ్వు కొవ్వెక్కి కొట్టుకున్నట్లు వచ్చింది.
నే చేసిన తప్పని ఒప్పుకున్నాను కదా, ఎందుకు గుచ్చి గుచ్చి అడుగుతావు? నువ్వు డివోర్స్ అడిగావు, దానికి కూడా ఓకే అన్నాను కదా.
నువ్వు చేసిన పనికి ముక్కలు ముక్కలుగా కట్ చేయాలనిపిస్తుంది.
ప్లీజ్, కోపంతో తీసుకున్న నిర్ణయాలు వర్కౌట్ అవ్వవు. ఇలాంటప్పుడు తప్పు చేసి దొరికిపోతే ఆ పాపం కూడా నాదే. నేను చేసిన దానికి నువ్వెందుకు కష్టపడాలి? ప్లీజ్, నీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పి. నువ్వు తిట్టు, నేను తిడతాను, జస్ట్ క్లియర్ అయిపోతాం.
నిన్ను చూస్తుంటేనే ఒళ్ళు రగిలిపోతుంది. నువ్వు చేసింది మామూలు తప్ప. ఏం తిట్టాలే, ఏం చెప్పాలి?
పర్వాలేదు, చెప్పు.
ఎవరితో చెప్పుకోమంటావు? చెప్పుకుంటే నా ఇజ్జతే పోతుంది.
పోనీ మీ ఫ్రెండ్స్కి చెప్పి. ఒక ప్రాణం పోయింది, మనం దాచినా తాగదు.
ఏయ్ సతీ సావిత్రి లెక్క మాట్లాడికే. బయట చెప్పుకునే మంచి పని చేసిన అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు యాక్టింగ్ క్లాసులకు వెళ్తావు కదా, తాగి మీ ఫ్రెండ్స్కి చెప్తున్నట్టు మీ ఫ్రెండ్సే నేను అనుకుని నాకు చెప్పే. విషయం మన మధ్యలోనే ఉంటుంది. తిట్టు, ఏం తిట్టినా పడతాను.
ఇది తిడితే పోయేది కాదు, మనసులో బాధ. నీకు అర్థం కాదు. ఆ మందిటి
నీళ్ళు.
తెలుసులే. ఈ మావా, నా పెన్లా ఉంది కదా, అదొక నేసుకునేసిద్దిరా. అది కూడా ఏడా, నా ఇంట్లోనే, నా బెడ్రూమ్లోనే. నేను యాక్టింగ్ క్లాస్కి పోయొచ్చే 2 గంటల లోపు మ్యాటర్ కానిచ్చేసిందిరా. అసలు వీళ్ళకి మనసు ఎట్లా ఒప్పుకుంటుందిరా? మావా, మనం కాలేజీ రోజులలో విన్నాం కదా, నలుగురు అమ్మాయిలు కలిసి ఒక సెక్యూరిటీ గార్డ్ని వేసుకుని చంపేసిండ్రని. డెఫినెట్గా నా పిల్ల మా గ్రూప్లో ఒక అత్త ఉంటుందిరా మావా. ఈ కథనే ఒక సినిమా లెక్క తీస్తే సూపర్ హిట్ అయిపోతుందిరా. దాని పేరేందో తెలుసా? షాటుకొచ్చి చచ్చిపోరా. ఆ సినిమాలో ఒక పాట కూడా ఉంటుందిరా, తాళి కట్టినోడు లేడు తలుపు తీసి ఉంచుతారా.
నీకిప్పుడు ఓకేనా మహేష్?
ఏంది ఓకేనా? ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, బండి దిగి బయటిపో. బయట మస్తు మంది ఎంజాయ్ చేస్తారు కదా, నాలాంటి మంచి నా కొడుకులకి ఎందుకురా ఈ కష్టాలు? వాడు ప్రాణం తీసుకుంటూ అది లైట్ తీసుకుంది, మధ్యలో నేను టెన్షన్ పడుతున్నానే. Fucking my life. Sorry, నేను తప్పదాకా నీ గురించి ఎక్కువ మాట్లాడినా.
ఆహా, డ్రైవింగ్ చేయగలవా? ఎందుకంటే మందు కొట్టున్నావు కదా.
నేను ఎప్పుడు ఒకటే లెక్కుంటా.
నువ్వు అమ్మాయివా అబ్బాయివా?
అమ్మాయిని.
నీకు మళ్ళీ మీసం వస్తుందా?
ఏ ఇలా బాలేదా?
బాగుంది, ఇది కూడా బాగుంది. అవును, నిన్నెవరు ఇలా మార్చేశారు?
డాక్టరు.
నువ్వు తిట్టలేదా?
చచ్చా, నేనే కావాలని అడిగాను. ఆడదానిగా అవ్వాలనిపించింది, అయిపోయాను. చూడు, చీర కట్టుకున్నానా? నాకు ఇందులోనే ఎంతో బాగుంది.
ఇన్నాళ్ళు నువ్వెక్కడున్నావు?
బాంబేలో.
అక్కడేం చేసావు?
ఏం లేదు.
మరి తినడానికి డబ్బులు?
షాపుల ముందుకెళ్ళి చప్పట్లు కొడతాం, ఆశీర్వాదం ఇస్తాం, అప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తారు.
నిజంగానా?
నిజంరా నాన్న, నీకు చూపించమంటావా?
ఏ సూపర్ నాన్న, సూపర్. నేను నీలాగా మారిపోతానా?
తెలీదు రాజాబాబు, 10 ఏళ్ల క్రితం నేను ఇలా మారిపోతాను నాతో ఎవరన్నా చెప్పుంటే నేను నమ్మేవాణ్ణే కాదు.
నువ్వు ముందే అమ్మాయిగా పుట్టొచ్చుగా.
అది ఒక్కొక్కసారి మనం కాలికి చెప్పులు అటు ఇటుగా వేసుకుంటాం కదా, అలాగే దేవుడు కూడా నా బాడీని మార్చేశాడు.
నువ్వు ఎప్పుడైనా ఏరోప్లేన్ ఎక్కవా?
నాకు కూడా ఆశగానే ఉంది ఎక్కాలని.
నీకు పిల్లలు పుడితే వాళ్ళకి పాలిస్తావా?
నాకు పిల్లలు పుట్టరు, దేవుడు నా చెప్పును మార్చేశాడు కదా.
ఏ, ఆ దేవుడు కూడా చిన్న పిల్లడే నానా. ఏ అటు తిరుగు,
నేను చూడలేదురా,
ఇటు చూడకూడదు, అటు చూడు.
నేను చూడలేదురా రాజాబాబు.
నువ్వు ఆడవాళ్ళ బాతు మూసేస్తావా, మగవాళ్ళ బాతు మూసేస్తావా?
నేను ఆడవాళ్ల బాత్రూమే యూజ్ చేయాలి, కానీ నన్ను అర్థం చేసుకునేదెవరు?
ఆ
ఏమైంది రాజాబాబు?
జిప్పు పట్టేసింది అందుకే.
ఓ అంతేనా?
నిన్ను నాన్న అని పిలవాలా, అమ్మ అని పిలవాలా? నువ్వు అమ్మాయి అయిపోయావు కదా.
అది నేను ఆలోచించలేదురా. బాంబేలో నాకు పేరుంది, ఆ పేరుతో పిలుస్తావా?
ఏ దొంగముండా, నీ ప్రతిభ చూపించడానికి చిన్నపిల్లడు దొరికాడా?
Sir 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 అది కాదు సార్, సార్ నేను చెప్పింది వినండి సార్.
చిన్నపిల్లడు చిన్నపిల్లడు చిన్నపిల్లడు.
సార్ సార్ వాడు నా కొడుకు సార్,
రేయ్, దీంతో నీకు పని ఏంట్రా చిన్నపిల్లడు? అయితే వాడు పేరు చెప్పు.
Rajababu sir, Rajababu sir.
ఏంటి
Sir sir వాడి పేరు రాజబాబు సార్.
అబద్ధం అబద్ధం చెప్తావా?
ఇంట్లో అలాగే పిలుస్తాను సార్.
తప్పించుకోవడానికి తప్పుడు మాటలు చెప్తావా? తప్పుడు దారాన్ని, తప్పుడు దాన్ని.
సార్ సార్ నిజమే సార్, వాడు నా కొడుకే సార్. రాజబాబు రారా,
రేయ్ నువ్వు రారా, నడ, పద పద పోలీస్ స్టేషన్ పద.
రాజబాబు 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 రా.
రేయ్ నువ్వు రారా.
వాణ్ణి ఎలాగైనా కాపాడు జీసస్.
తమ్ముడు, నువ్వు చాలా ఫాస్ట్ అని అర్థమైంది. కొంచెం అడ్రస్ చెప్పవా?
ఇలాగే లెఫ్ట్ వెళ్ళి కొంచెం స్ట్రైట్కి వెళ్తే రూపాంటి ఉంటారు, ఆ పక్కనే ఉంటుంది.
రూపా ఆంటీయా? ఆంటీ ఎప్పుడైంది? మేమెప్పుడు అక్క అంటాం కదా. చాలా అందంగా ఉంటుంది యోగా టీచరు. ఆవిడ్ని చూసే మా వీధంతా యోగా నేర్చుకుంది. సర్లే, ఆ రోజులే వేరు, ఆ చదువులే వేరు. ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నావు అంటే నువ్వు గ్రేట్. సూపర్ తమ్ముడు, నువ్వు ఇంకెళ్ళొచ్చు. రే రారా. బాగానే ఆపాక.
ఒరి, ఆడే పాలు తాగుతాడని ఏంట్రా గ్యారంటీ?
వాడి వాళ్ళకని చూస్తే పాలలాగే పిల్లడిలాగే ఉన్నాడు రా.
అబ్బాబాబాబాబాబా, నిన్ను ఎలా వర్ణించాలో అర్థం కావట్లేదు తెలుసా. సూపర్.
ఒక దేశంలో ఒక రాజు ఉండేవాడంట. తన రెండో కొడుకు తనకి పుట్టలేదని అనుమానం. రాణికి చిన్న కొడుకు మీదే ప్రేమ ఎక్కువైందని ఒకరోజు చిన్న కొడుకు రాణి దగ్గర పాలు తాగే ప్లేస్లో విషం రాశాడు ఆ రాజు. కొడుకు చావు చూడలేక ఆ రాజు వేటకెళ్ళాడు. తిరిగి వచ్చి చూసేసరికి మంత్రి చనిపోయి ఉన్నాడంట.
దీనికి దానికి లింక్ ఏంట్రా?
అలాగే ఆడు తాగబోయే పాలు ఆ అమ్మాయి తాగేస్తే?
సర్లేరా, నువ్వు వెళ్ళు. ఇదిగో నువ్వు తీసుకో.
Thank you.
అమ్మయ్యా.
రేయ్, అరగంట పనికి 10,000 కదా ఇస్తా అన్నాడు ఆ గడ్డపొడు.
రే మామ, ఇప్పుడు వాడి ప్రాణం పోతే మనకు వచ్చేది 10,000రా. అదే వాడి ప్రాణాలు కాపాడితే మనకెంత కావాల్సిన అంత ఇస్తాడురా.
కరెక్ట్రా. రే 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 రే
తాగదన్నా, అందులో విషయం కలిపాము.
ఎవరు చెప్పారా?
మల్లేష్ అన్న.